ఈ ఉదయకాల సమయమునే యేసు ప్రభుల వారి యొక్క మంచి శుభవర్తమానాన్ని మీ మధ్యకు మేము తీసుకొని వచ్చినాం. మీరందరూ ఎక్కడ ఉన్నారు కొన్ని నిమిషాలు దేవుని మాటలు వినాల్సిందిగా ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. యేసు ప్రభుల వారు మిమ్మల్ని ఎంతగానో ప్రేమించిన వారే, మిమ్మల్ని దీవించాలని, మిమ్మల్ని ఆశీర్వదించాలని, మీ జీవితంలో వెలుగివ్వాలని, మీకు శాంతిని ఇవ్వాలని, మీకు సమాధానం ఇవ్వాలని, మీకు నిత్య జీవం ఇవ్వాలని ఈ యొక్క వార్తను మీ మధ్యకు తీసుకొని వచ్చినాడు. అమ్మా అయ్యా, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, కాగా ఎవడైనాను క్రీస్తునందు ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తమును కూడా క్రొత్తవాయను. కనుక కొద్ది దినాలలో నూతన సంవత్సరంలో మనమందరం కూడా ప్రవేశించబోతా ఉన్నాం. కనుక మన జీవితంలో ఉన్నటువంటి పాపము, పాత జీవితం అన్ని కూడా తీసివేసుకొని నూతన సంవత్సరంలో నూతనమైన విధానములో దేవుని సేవించాలన్నదే దేవుని యొక్క నిత్యమైనటువంటి సంకల్పం. మనమందరం కూడా జీవితంలో నెమ్మది, శాంతి, సమాధానం కోరుకోవడానికి కారణం మనలో ఉన్నటువంటి పాపం అండి. కనుక ఈ పాపాన్ని తీసివేయడానికి, మనల్ని పవిత్రపరచడానికి, మనల్ని పరిశుద్ధపరచడానికి, మన జీవితంలో నెమ్మది ఇవ్వడానికి యేసు ప్రభు ఈ లోకానికి రక్షకుడుగా 2025 సంవత్సరముల క్రితం ఈ లోకానికి ఆయన దిగి వచ్చినాడు. పశువుల పాకలో పరుండబెట్టినాడు. అంతేకాదండి, పొత్తిగుడ్డలతో చుట్టబడినాడు. నీ నా పాపముల కొరకు యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో పరిశుద్ధాత్మ ద్వారా మరియ కన్యక గర్భమందు జన్మించినాడు. పరిశుద్ధమైనటువంటి జీవితం జీవించినాడు. పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని నీ కొరకు నా కొరకు సిలువలో చిందించినాడు. నీ నా పాపములు పరిహరించుటకు యేసుక్రీస్తు ప్రభుల వారు నీ కొరకు నా కొరకు వధింపబడినాడు. నీ కొరకు నా కొరకు సిలువలో ఆయన మరణించినాడు, సమాధి చేయబడినాడు. మూడో దినాన మరణం జయించి తిరిగి లేచినాడు, ఆ పరలోకానికి ఆరోహణుడైనాడు. ఈ ఉదయకాల సమయంలో సోదరి సోదరులారా, ఎంతకాలంలో పాప జీవితంలో కొనసాగుతావు? పాపం వలన వచ్చు జీతము మరణము. అమ్మాయా, ఈ పాప జీవితంలో నువ్వు మరణిస్తే నిత్య నాశనం, అగ్నిగుండం, పాతాళం, నిన్నెవరు తప్పించలేరు. అయితే యేసు ప్రభుని హృదయంలో చేర్చుకొని నువ్వు పాపం నుంచి విడుదల పొందగోరినట్లయితే నీ జీవితంలో అద్భుతమైనటువంటి ఆశీర్వాదం, అద్భుతమైనటువంటి శాంతి, అద్భుతమైనటువంటి సమాధానం నీ జీవితంలో నువ్వు చూడగలవు. అమ్మా అయ్యా, కాలం సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించినది. మారు మనసు పొంది రక్షణ సువార్తను నమ్ముడి. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొని నరకంలో ప్రవేశించడం వానికి ఏం ప్రయోజనం? అన్ని సంపాదించుకున్నావు, చక్కగా జీవిస్తా ఉన్నావు, నీ జీవితంలో పాప క్షమాపణ పొందకుండా ఈ లోకం విడిస్తే నిత్య నరకం, అగ్నిగుండం, పాతాళం. కనుక నూతన సంవత్సరంలో నూతనంగా దేవుడు నిన్ను దీవించాలా, నూతనమైన ఆశీర్వాదం దేవుడు నీకు ఇవ్వాలని ఆయన ఇష్టపడతా ఉన్నాడు. కనుక నీకు నచ్చినట్టయితే అమ్మాయ్యా, ఈ దినమే, ఈ క్షణమే యేసు ప్రభుని నీ సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించి నువ్వు పాపం నుంచి విడుదల పొందాలని ప్రేమతో మేమందరం కూడా మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. ప్రియ సోదరి సోదరులారా, ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరును మీ ఇంటి వారును గొప్ప ఆత్మరక్షణ, పాప క్షమాపణ, పరలోక రాజ్యం పొందగలరు. మీకు ఈ మాటలు నచ్చినట్లయితే మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. మా సోదరులు మీతో చిన్న చిన్న కరపత్రాలు, పుస్తకాలు తీసుకొని వస్తున్నారు. తీసుకుని చదవండి, సత్యాన్ని గ్రహించండి. మీ అందరి కొరకు మేము ఇప్పుడు ప్రార్థన చేస్తాం. ప్రేమగల మా ప్రభా, మీ పాదములకు వందనాలు. ఈ రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఈ ప్రజల కొరకు మీరు అందించిన వర్తమానం కొరకై వందనాలు. మీరు మానవుని దీవించాలని, మానవుని ఆశీర్వదించాలని, మానవుని జీవితంలో సమాధానం ఇవ్వాలని, సంతోషం ఇవ్వాలని ప్రభా ఈ లోకానికి వచ్చినారు. సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచినారు. అయ్యా, ఈ యొక్క మంచి వార్తను ఇక్కడున్న ప్రజలందరూ విన్నారయ్యా. విన్న వారిలో మీ కార్యం చేయము దేవా. మీ చిత్తంలో మీ ఏర్పాట్లో వారిని రక్షించుకొనుము తండ్రి. ముందుకెళ్తున్నాం. మీ ఆత్మాభిషేకం అనుగ్రహించి నడిపించి మీరే మహిమ పొందవలసిందిగా యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాం మా తండ్రి. ఆమేన్.